సో చాలా ఆ క్లోజ్ ఇది ఉంది. నా మీద చాలా మంచి ఇంప్రెషన్ ఆయనకి. ఆ ఇంప్రెషన్తోనే ఒక సినిమా డిలే అవుతా ఉంటే ఆ ప్రొడ్యూసర్లు పిలిచి శంకర్ని పెట్టుకోండి కో డైరెక్టర్గా, ఫాస్ట్గా అయిపోద్దని నేను పెట్టుకోగానే మీరు నెల రోజులు షూటింగ్ కంప్లీట్ చేయించాను.
ఇంటింటి దీపావళి కూడా చేశారు.
ఇంటింటి దానికే దానికే ఆ కాంబినేషన్ కుదరట్లేదు.
దానికేనా? ఓకే.
ఇప్పుడు కృష్ణ గారు, రమేష్ బాబు, దివ్యభారతిని, రూపా గంగూలీ, ఈ కాస్టింగ్లో ఎక్కడ కాంబినేషన్ సెట్ అవ్వట్లేదు. ఆ కో డైరెక్టర్లు పెట్టుకుంటే వాళ్ళు నైలే నా స్వర్గం.
అది నా ఇల్లే నా స్వర్గం. Sorry, ఇంటింటి దీపావళి వేరు, విజయలలిత గారు వాళ్ళు చేశారు.
ఇంటింటి దీపావళి వేరు, అది వెరీ ఎర్లీ, వెరీ ఎర్లీ అది. ఆ సినిమాకే కృష్ణ గారు రికమెండ్ చేశారు. చేసి శంకర్ని పెట్టుకోండి, ఇది చాలా స్పీడ్గా అవుతుందని. అప్పుడు ఇంకా రమేష్ బాబుతోనూ కృష్ణ గారితో నేను డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యామని డైరెక్ట్గా డేట్లు మ్యాచ్ చేసుకొని టోటల్గా చేసి వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో కంప్లీట్ సినిమా కంప్లీట్ చేయించా.
అవును.
సో అట్లా చాలా మంచి ఇంప్రెషన్ నా మీద ఆయనకి. సరే కలిసిన తర్వాత నేను డైరెక్టర్ అవుతున్నాను సార్, మీ బ్లెస్సింగ్స్ కావాలంటే, ఓ కంగ్రాట్స్ అది అన్నాడు. ఆయన మామూలుగా అంత ఎగ్జైట్మెంట్ ఉండదు ఆయనకి, న్యాచురల్గా ఉంటాడు ఆయన.
ఏముండదు ఆయనకి. అవును, న్యాచురల్గా ఉంటుంది.
సరే అయిపోయింది. ఏంటి ఏంటి అన్నాడు. ఏంటి మరి అన్నాడు. కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఏంటి మరి అన్నాడు. రాజుగారు చెప్పరా మ్యాటరు చెప్పుంటాడు నేను అనుకుంటున్నాను. అదే సార్ రాజుగారితో మాట్లాడాను, నా రాజు ఏం చెప్పలేదు అన్నాడు. నువ్వు వస్తున్నావు అన్నాడు, రమ్మన్నాను, అందుకనే కుమార్ వద్దని ఉంటాడని నా డౌటు.
ఓకే.
వస్తున్నాను రమ్మన్నాను, ఇట్లా డైరెక్టర్ అవుతున్నాను అంటే రమ్మన్నాను. ఎవరెవరు కాస్టింగ్ అన్నాడు. అంటే మీది ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంది సార్ అన్న. ఏ నేను ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఏం చేయట్లేదా ఇప్పుడు అన్నాడు. సార్ సార్ మీకు కాదు సార్, అది చాలా గొప్ప క్యారెక్టర్ అండి, అది అది గుండెల్లో నుంచి వచ్చిన క్యారెక్టర్ అది, అది చాలా నా డ్రీమింగ్ క్యారెక్టర్ అది, అది మీరే చేయాలి. నేను అల్లూరి సీతారామరాజు చూసి మీ ఫ్యాన్ అయ్యాను కాబట్టి అది అట్లాంటి క్యారెక్టర్ అంటే, లేదా నేను క్యారెక్టర్లు చేయట్లేదు అన్నాడు. అనగానే ఈలోపు షాట్ రెడీ అన్నారు. వెళ్ళిపోయాడు సార్, వాళ్ళు షాట్ చేసి వచ్చాడు. తర్వాత ఓ పని చేయండి సార్, నేను మీ దగ్గర పని చేశాను కదా, మీ డైరెక్షన్లో పనిచేశాను కదా, నేను ఐదు నిమిషాలు నాకు కథ చెప్తాను, బాగుందో బాగాలే చెప్పి పంపించండి సార్, నాదన్నా హ్యాపీగా ఉంటుంది నాకు అన్నాను. అదే చెప్పు చెప్పు ఐదు నిమిషాలు కథ చెప్పు నాకు అని అన్నాడు. మొదలు పెట్టా, ఫార్టీ ఫైవ్ మినిట్స్ చెప్పా.
అబ్బా.
షార్ట్ లేదు, వాళ్ళు బ్రేక్ చేసుకున్నారు, హీరోయిన్ షాట్ తీసుకోమన్నాడు. మధ్యలో ఎవరు వస్తే హీరోయిన్ షాట్ తీసుకోమన్నాడు. రాజుగారికి దూరం చూస్తున్నాడు, పడేస్తున్నాడు, అయిపోయాడు కృష్ణ గారు అని.
<laughs>
ఈలో కుమార్ని తెచ్చాడు. మొదలు పెట్టగల కుమార్ అయిపోయిన తర్వాత లేచి షేక్ హ్యాండ్ ఇచ్చి ఇట్లా గట్టిగా పట్టుకొని, ఆయనకు అసలు అంత ఎగ్జైట్మెంట్ ఏమి ఉండవు, రానివాడు అసలు ఉండవు.
అంత దగ్గరికి రానివ్వరు ఆయన, ఎవరు దూరంగా ఉంటుంది మనిషి. అవును.
ఫస్ట్ టైం ఇట్లా పట్టుకొని ఎక్స్ట్రాడినరీగా ఉంది, నేను ఈ క్యారెక్టర్ చేస్తున్నాను అనగానే కుమార్ పరిగెత్తుకొచ్చాడు. పరిగెత్తుకొచ్చాడని, నేను ఈ సినిమా చేస్తున్నాను చెప్పండి సెల్వమణికి, నాకు రెమ్యునరేషన్ వద్దన్నాడు డైరెక్ట్గా.
అది ఎంత పదిహేను రోజులు క్యారెక్టర్ ఉంటుంది, నాకు రెమ్యునరేషన్ వద్దు, తర్వాత ఎప్పుడైనా చూసుకోండి అన్నాడు. అసలు వాళ్ళకి అర్థం కాలే. రాజుగారికి కూడా మనల్ని డైరెక్టర్ చూడాలని ఉండేది, బి రాజు గారికి.
అవును అవును.
మన రూమ్కి వచ్చేవాడు కాదు, అక్కడే కదా సిట్టింగ్ సిట్టింగ్ అక్కడ గిరి మీరు లేదంటే.
మన రూమ్ లో కూర్చునే వాళ్ళం కదా. అవును
సో అట్లా సెట్ అయింది. ఇంకా ప్రాజెక్ట్కి వచ్చేసరికి విపరీతమైన క్రేజ్ వచ్చింది. సో ఇది వచ్చేసరికి ఏమైందంటే వీళ్ళు సెల్వమణి గారితో సమరం తీసి లాస్ అయి ఉన్నారు.
అవును, అప్పుడే రోజా కాల్కి యాక్సిడెంట్ అయిపోవడం,
అసలు మొత్తం హండ్రెడ్కి వెళ్ళిపోయింది, జీరో కాదు మైనస్ జీరోకి వచ్చింది. సరే ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియట్లేదు. వాళ్ళు పాపం సిన్సియర్గా ట్రై చేస్తున్నారు ఫైనాన్స్ కోసం. ఇది చాలా మంచి ప్రాజెక్టు. మళ్ళీ నేను వెళ్ళి సెల్వమణి గారిని అడిగే పరిస్థితి లేదు. ఇంకేం చేయాలో తెలియక శూన్యంలో ఉన్నట్టుగా ఊళ్ళో ఉండిపోయారు. ఒక వారం తర్వాత నుంచి మన రవి కో డైరెక్టర్ ఫోన్ కొడతా ఉన్నాడు. అప్పుడంతా ల్యాండ్ ఫోన్లే కదా.
ఎవరు మన దేవినేని రవి?
రవి అర్జెంట్ కృష్ణ గారు రమ్మంటున్నారు ఆయన్ని. ఇప్పుడు నేను ఇప్పుడు వద్దులే రవి, ఎందుకంటే ఆ సినిమా చేయాలంటున్నాడు, అర్జెంట్గా రమ్మంటున్నాడు, నేను
మన దగ్గర ఏమో ప్రొడ్యూసర్ లేడు,
రమ్మంటున్నాడు అని అంటే ఇప్పుడు వద్దు, మూడు లేదులే రవి అన్నాను. మళ్ళీ రెండో రోజు ఏంటా పిచ్చా నీకు మూడు లేదంటావు, నా స్ట్రగుల్ అంతా రవి కూడా తెలుసు, ఎందుకంటే వాళ్ళు కూడా కుమారులతో బాగా రెగ్యులర్ టచ్లో ఉండేవాళ్ళు.
అవును అవును అవును.
పిచ్చా నీకేమన్నా అంటే మూడు లేదు రవి అంటే అట్లా మూడోసారి ఫోన్ చేసాడు మూడో రోజు. సరే ఎల్లుండి వస్తున్నానులే అన్నాను. సరే నెక్స్ట్ మార్నింగ్ బయలుదేరి హైదరాబాద్కి వచ్చా. రవి వచ్చి స్కూటీ వేసుకొని తీసుకెళ్ళాడు పద్మాలయకి. డోర్ ఓపెన్ చేస్తే అసలు ఒక ఇరవై మంది ఉన్నారు. మొత్తం చూసేసరికి ఏదో మీటింగ్లో వెనక్కి వెళ్ళిపోయాం. డోర్ the మామూలుగా అయితే క్యాజువల్గా వెళ్ళిపోతాం కదా, అలవాటుగా నాకు పద్మాలయ.
అవును.
చూసేసరికి చాలా మంది ఉన్నారు. సరే సార్ మళ్ళీ వస్తానని బయటకు వచ్చా. ఏ కాదు కాదు నీకోసం వెయిటింగ్ అన్నాడు కృష్ణ గారు. తీసి ఏం సార్ అంటే నీకోసం వెయిటింగ్ అందరిని పిలిచిండ్రా కాదు చెప్పన్నాడు. అసలు నాకేం అర్థం కాలే. ఒక్క నిమిషం సరే అని బయటకు వచ్చా. ఏంది రవి ఇంతమంది వచ్చారు ఏంటి అన్నారు. నువ్వు చెప్పవే నీకేంటి అన్నాడు. కాదు కృష్ణ గారితో మాట్లాడి, ఎందుకంటే ఏదో కొంచెం ప్రొడక్షన్ ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా చేయాలి ఇవి, ఏ నీ ఎన్ని ఎందుకే అని ముందు చెప్పు అన్నాడు. సరే ఒక ఐదు నిమిషాలు ఆగి లోపలికి వెళ్ళా. Two and half hours చెప్పగానే డూండి గారు ఆయన ఆయన డెసిషన్కి కృష్ణ గారు చాలా ఇంపార్టెన్స్ సార్.
చాలా గౌరవిస్తారు.
అసలు ఎవరిని పట్టించుకోలేదు. డైరెక్ట్ కృష్ణ గారి దగ్గరికి వచ్చి డూండి గారు, కృష్ణ నేను సినిమా చూశాను, నువ్వు రేపైనా మొదలు పెట్టొచ్చు, చాలా బాగుందని వెళ్ళిపోయాడు ఆయన.
గ్రేటెస్ట్ కాంప్లిమెంట్ కదా డూండి గారు లాంటి ఒక వెటరన్ ప్రొడ్యూసర్.
డూండి మొదలు పెట్టేద్దాం ఇమీడియట్గా, రేపు వచ్చి కూర్చుని మొత్తం చేసేద్దాం వాళ్ళు కృష్ణ గారు. సరే సార్ అలా. అప్పుడు బంగారయ్యకి తెలుసులే ఆ సైకాలజీ.
చూస్తున్నాడు, మాట్లాడదామా అన్నట్టుగా ఉంది ఆయనకి. నా డౌట్లు తెలుసు. సో ఇమ్మీడియట్గా హనుమంతరావు గారు అంటే, శంకర్, అల్లూరి సీతారామరాజు తర్వాత నేను ఏ సినిమా ప్రొడక్షన్ చేయాలి అంత బంగారాజు గారు చూసేవాడు.
ఉమ్,
నేను ఈ సినిమా ప్రొడక్షన్ చేస్తున్నాను, నువ్వు ధైర్యంగా ఉండన్నాడు.
అర్థమైంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.